ఓకే సార్, నమస్తే సార్. మీ జనతా మీడియాకు నమస్కారం సార్. మాది ఏ కొండూరు మండలం, ఏ కొండూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడండి సార్. నేను ఏ కొండూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడండి. నా పేరు భరత్ పీక్లా నాయక్ అండి. నేను 1995 నుంచి ఈ తెలుగుదేశం పార్టీలో సాధారణ కార్యకర్త నుంచి క్రియాశీలక కార్యక్రమాలు చేసుకుంటూ క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ తిరువూరు నియోజకవర్గంలో 4 మండలాల్లో మేము ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటి మండలం ఏ కొండూరు మండలం అండి. తెలుగుదేశం పార్టీ గుర్తించి నాకు ఏ కొండూరు మండల పార్టీ అధ్యక్ష బాధ్యతల్ని అప్పచెప్పారండి. నేను ఆ బాధ్యతల్ని మా ఏరియాలో ఉన్న ట్రైబ్స్ ఏరియాల్లో సమస్యల్ని వాటి మీద ప్రతిదీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఉంటానండి. తీసుకెళ్ళి అవి పరిష్కారం అయ్యే దిశగా చూస్తాను. ప్రతి ఒక్క సమస్యని మా పార్లమెంట్ సభ్యులు వారు కేశినేని శివనాథ్ చిన్ని గారికి తెలియపరుస్తూ ఆ సమస్యలపై ఆ గ్రామాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఏంటో పార్లమెంట్ సభ్యులు వారిని తెలియజేస్తూ ఆ సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతానని నేను మీడియా ముఖంగా చెబుతా ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో జనాల్లోకి వెళ్ళి ఆ పథకాల్ని అమలు పరుస్తూ ముందుకు వెళ్తూ ఉంది. సూపర్ 6లో మొట్టమొదటి పథకం పింఛన్ల పెంపు అండి. పింఛన్ల పెంపుని మేము జనాల్లోకి వెళ్ళాము. ఆ పింఛన్ పెంపుని 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు చేసి జనాలకి అందించడం జరిగిందండి. తర్వాత దీపం పథకం అండి. దీపం పథకం కూడా ఆడబిడ్డలకి సంవత్సరానికి 3 దీపం గ్యాస్ బండ్లు ఇవ్వడం జరిగిందండి. అందులో కూడా కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందండి ఆ విషయంలో. తర్వాత తల్లికి వందనం పథకం కూడా ఆడపిల్లలకు కూడా స్కూల్ పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఇచ్చి ఆ విషయంలో కూడా సూపర్ 6లో అదొక భాగం, అది కూడా సక్సెస్ అయిందండి. తర్వాత అన్నదాత సుఖీభవ కూడా క్రమేపణ దఫల వారీగా ఇస్తానే ఉన్నామండి. తర్వాత ఆడబిడ్డ నిధి మాత్రం ఒకటి మిగిలి ఉందండి. దాన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దాని మీద కూడా ఆడబిడ్డలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందండి. అభివృద్ధిలో కూడా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. ఈ మధ్యకాలంలో మండలానికి ఇంత కొన్ని గ్రాంట్లు ఇచ్చి సీసీ రోడ్లు డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. త్వరలో ఇంకా గ్రాంట్లు కూడా ఇవ్వబోతుంది కూటమి ప్రభుత్వము. కూటమి ప్రభుత్వం అయితే బాగానే ఉందండి. కొంతమంది నాయకులు మా తిరువూరు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు కార్యకర్తలను కలుపుకొని వెళ్లకుండా ఆయన స్వలాభం కోసం, ఆయన సొంత అవసరాల కోసం బయటికి తిరుగుతూ జనాల్ని కలుపుకోకుండా వైసీపీ అధికారులు, వైసీపీ నాయకులతో అంటకాగుతూ తెలుగుదేశం కూటమి నాయకుల్ని అవాయిడ్ చేస్తూ ఆయన ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు. అలాంటి వారిపై చంద్రబాబు నాయుడు గారు కొంచెం దాని మీద దృష్టి పెట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది చూసి ఆయనపై చర్య తీసుకోవాలని, కంపల్సరీగా అలాంటి నాయకులను దూరం చేసే రాజకీయ నాయకుల్ని వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు గారిని మనస్ఫూర్తిగా కూటమి ప్రభుత్వం తరఫున కోరుతా ఉన్నానండి. కూటమి ప్రభుత్వం అటు పోలవరం, ఇటు అమరావతి, మనకు జీవనాడి అయినటువంటి పోలవరాన్ని గత ప్రభుత్వం 2014 to 19 మధ్యకాలంలో బాబు గారు చేసి, చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్ప వైసీపీ గవర్నమెంటు ఆ పోలవరాన్ని అంటుకొని కూడా అంటుకోలేదు. తర్వాత మళ్ళా మొదలెట్టి పోలవరం కూడా పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ రీసెంట్గా తెలిసిన సమాచారం ప్రకారం 81% కంప్లీట్ అయిందని చెప్పేసి తెలియజేయడం, అధికారులు తెలియజేయడం జరిగినది. తర్వాత కొన్ని కొన్ని విదేశాలకు వెళ్ళి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి ఆ అభివృద్ధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం IT శాఖ మినిస్టర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దేశ విదేశాలకు వెళ్ళి వాళ్ళతో ఒప్పందాలు అయ్యి చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కొత్త కొత్త కంపెనీలు ఏర్పాటు చేస్తూ గ్రామాల్లో కూడా గతంలో కంటే ఇప్పుడు విద్యుత్ సంస్థను మెరుగుపరుచుకోవడం కోసం కొన్ని చోట్ల సోలార్లు ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో సోలార్ ఫ్రీ అంటే 100% ఫ్రీ తో వాళ్ళకి సోలార్ పథకాలు అమలు చేయడం, కరెంట్ని ఏ రకంగా సేవ్ చేసుకోవాలి, విద్యని ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి అనే దాని మీదే కూటమి ప్రభుత్వం అభివృద్ధికి దిశగా ముందుకు వెళ్తూ ఉన్నదండి. ఇట్లాగే వెళ్ళాలని చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ఈ కూటమి ప్రభుత్వం విడిపోకుండా ఇట్లాగే ముందుకెళ్ళి అభివృద్ధి సంక్షేమాలు చేస్తూ ఇంకేమైనా చేయాల్సిన పనులు కూడా శరవేగంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామండి.
సార్, మరి త్వరలో మరి మెయిన్ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు?
సార్,
కార్యకర్తల గురించి చెప్పండి.
కార్యకర్తలు అభివృద్ధి సంక్షేమాలను కోరుకుంటూ కష్టపడ్డటువంటి తెలుగుదేశం పార్టీ జెండా మోసి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తల్ని గుర్తించి వాళ్ళకి స్థానిక ఎన్నికల్లో సముచిత స్థానం కల్పించాలని, తర్వాత స్థానిక సంస్థల్లో సముచిత స్థానం కల్పిస్తూ కొన్ని కొన్ని నామినేటెడ్ పదవుల్లో కూడా కష్టపడ్డటువంటి వ్యక్తుల్ని, కార్యకర్తల్ని వాళ్ళని మంచి పదవుల్లో ప్రమోట్ చేయాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారిని కోరుతూ, ఇలాగే ఈ కష్టపడ్డటువంటి కార్యకర్తల కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేయకపోతే భవిష్యత్తులో ఇదే జగన్మోహన్ రెడ్డి లాగా మనము దెబ్బతింటామని ఇక్కడి నుంచైనా కూటమి ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యకర్తల వ్యవహారాల పైన కొంచెం దృష్టి పెట్టి వాళ్ళకి సరైన సముచితమైన స్థానం కల్పించి వాళ్ళకి సరైన పదవులు కల్పించి వాళ్ళకి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామండి.
సార్, ఇప్పుడు మరి మీరు ఎలా రాజకీయాల్లోకి వచ్చారు? మీ రాజకీయ ధ్యేయం లక్ష్యం ఏంటి?
నేను 95 నుంచి రాజకీయాల్లోకి జెండా మోసుకుంటూ సాధారణ కార్యకర్తను క్రియాశీల కార్యకర్తగా ఎదిగానండి. నా అజెండా ఒకటేనండి, ఎంతసేపటికి మా ఏరియాలను డెవలప్ చేయాలి, ప్రభుత్వం మాకు సరైన నిధులు సకాలంలో అందించగలిగితే మా వెనకబడినటువంటి ఈ గిరిజన ప్రాంతం రాష్ట్రంలోనే వెనకబడినటువంటి ఏ కొండూరు మండలంలో 6 రోజుల్లోనే 1983లోనే అన్నా ఎన్టీ రామారావు గారే ఇది వెనకబడిన మోడల్ మండలం, గిరిజన మండలం అని గుర్తించడం జరిగినదండి. ఈ గుర్తించిన మండలాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటే మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసుకుంటూ మా ఏరియా ఏ కొండూరు మండలాన్ని డెవలప్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా ఇప్పుడు ఎలాంటి వ్యవహారాలు లంచాలు కానీ అలాంటివి లేకుండా జనాల్ని కావాల్సిన ప్రతి ఒక్క వ్యక్తికి హౌసింగ్ కావచ్చు, పింఛన్స్ కావచ్చు, తర్వాత వాళ్ళకి ఏమైనా లోన్స్ అవైలబుల్ ఏమైనా కావచ్చు, పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఉద్యోగపరంగా సలహా జాయినింగ్ చేయడం కావచ్చు, అలాంటివి చేస్తామని చెప్పేసి పార్టీ తరఫున నేను అదే వేవుతో ముందుకు వచ్చానండి తెలుగుదేశం పార్టీలో.